ఇప్పుడు నేను కేవలం ఓపెనింగ్ బ్యాట్స్మెన్ మాత్రమే, ఇంకా బ్యాట్స్మెన్ చాలామంది వచ్చిండ్రు, ఇంకా స్కోర్ చేస్తూనే ఉంటారు. తక్షణం హైకమాండు దీని మీద దృష్టి సారించాలి. వాళ్ళను తప్పకుండా పదవుల నుండి తప్పించి ఏ పదవి కూడా ఇయ్యదు. మొన్న ఓడిపోయిన వాళ్ళు పదాధికారులు వాళ్ళు ఇంకా కంటిన్యూ అయ్యి ఇంకా పనిచేస్తారు ఆ పార్టీకి. వీళ్ళ ముఖాలు చూసే ఓట్లు పడకపాయి. వీళ్ళ ముఖాల కంటే కేసీఆర్ ముఖమే బాగుందని ప్రజలు ఓట్లు వేసిరి. వీళ్ళకు మీటింగ్ చెప్పరాదు, ఒక క్యాంపెయిన్ చేయరాదు, ఒక మేనిఫెస్టో ప్రజలకు తీసుకుపోనీకి రాదు. ప్లస్ ఇదే కుంతియా కానీ మన పీసీసీ ప్రెసిడెంట్ ఏమైనా పబ్లిక్ మీటింగ్స్ పెట్టిర్రా? కేసీఆర్ రోజుకో మూడు నాలుగు పెడుతున్నాడు, కొన్ని వందల మీటింగ్లు పెట్టేసిండు ఆయన, ఒక్కడు తిరిగిండు. మరి మీరేమైనా పెట్టిర్రా? మీ కాన్స్టిట్యున్సీలలోనే పనిచేస్తారు. టికెట్లు టికెట్లు అని జాప్యం చేసిర్రు. మీరు ఎందుకు జాప్యం చేసిర్రు? అక్కడ కుమ్మక్కయినరు కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ను పండబెట్టాలి. ప్రజలలో ఏమొచ్చింది? వస్తేరా కాంగ్రెస్, వచ్చేరా అన్నారు. రావాలరా కాంగ్రెస్.